నిర్మల్ జిల్లాలో హాస్టల్ వార్డెన్ రాజగోపాలరావును బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రఘునాథరావు పరామర్శించారు. ఖానాపూర్ గ్రామంలోని లక్సెట్టిపేటలో సాంఘిక సంక్షేమ హాస్టల్ వార్డెన్గా రాజగోపాల్ విధులు నిర్వహిస్తున్నారు. గత 4 నెలల నుంచి బిల్స్ రాకపోవడంతో జిల్లాధికారికి ఫిర్యాదు చేశారు. దీంతో ఎలాంటి ప్రొసీడింగ్స్ రాకపోవడంతో మానసిక ఆవేదనకు గురైన రాజగోపాల్ ఆత్మహత్యత్నానికి పాల్పడ్డారు. విద్య మీద దృష్టి పెడుతున్నామని చెప్పుకుంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే హాస్టల్ పెండింగ్ బిల్లులను రిలీజ్ చేయాలని బీజేపీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా రాజగోపాలరావుకు బకాయి ఉన్న 8 లక్షల రూపాయలు చెల్లించాలన్నారు రఘునాథరావు. ఇక ప్రొసీడింగ్ ఇవ్వని అధికారిపై ఎంక్వైరీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రి తీసుకుంటే విద్యా విధానంలో అనేక మార్పులు వస్తాయని అందరు ప్రజలు అనుకున్నారు. కానీ ఇవాళ మధ్యాహ్న భోజన పథకం మిడ్ డే స్కీమ్ కింద 3 నెలల నుంచి బిల్లులు చెల్లించలేదు. 3 నెలల బిల్లులు పెండింగ్లు ఉన్నాయి. అటు ఎవరైతే వంట వండే వాళ్ళు ఉంటారు వాళ్లకు, ఎవరైతే ఈ సామాన్లు సప్లై చేస్తున్నారో వాళ్లకు, ఇటు విద్యార్థులకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఏప్రిల్ నుంచి గుడ్ల పైసలు ఇవ్వలే ఇప్పటివరకు. జూను అకాడమిక్ ఇయర్ అంటే ఈ విద్యా సంవత్సరం ప్రారంభమై 5 నెలలు అయింది. ఈ 5 నెలల్లో స్కూల్ గ్రాంట్స్ ఇవ్వలేదు. స్కూల్ గ్రాంట్స్ ఇవ్వకపోతే చాక్ పీసులు, డస్టర్లు కూడా ఆఖరికి అక్కడ ఉన్న టీచర్లను ప్రిన్సిపల్ కలిసి కొనుక్కొస్తారు. 5 నెలల నుంచి స్కూల్ గ్రాంట్స్ ఇవ్వలేదు. వార్డెన్స్ ఎవరైతే వాళ్ళ సొంత డబ్బులతోటి ఖర్చు పెట్టుకుంటున్నారో ఒక్కొక్క బోర్డర్కి రోజుకు 2100 రూపాయలు ఖర్చు, నెలకు 2100 రూపాయల ఖర్చు అవుతుంది. దాదాపు 200 మంది పిల్లలు అక్కడ ఉంటే దాదాపు 4 లక్షల రూపాయల ఖర్చు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్సైజ్ మీద ఉన్న ప్రేమ, ఎక్సైజ్ శాఖ మీద ఉన్న ధ్యాస ఎడ్యుకేషన్ మీద లేదు, విద్యా వ్యవస్థ మీద లేదు.